పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
వంద
ఆరు వందలు, ఆరు వందలు, ఇరవై ఆరు ఇరవై ఐదు, ఆరు ఇరవై ఐదు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు నలభై ఏడు,
అంటే మూమెంట్ అర్థం చేసుకోవాలని.
ఏడు పాతిక
ఏడు ఇరవై ఐదు, ఏడు యాభై,
యాభై
పాతిక
డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనిమిది వందల డెబ్బై, ఎనిమిది ఇరవై ఐదు, ఎనిమిది ఇరవై ఐదు, ఎనిమిది ఇరవై ఐదు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, నాకు చిన్నప్పుడు గుర్తొస్తున్నాయి. ఎనిమిది డెబ్బై ఐదు, ఎనిమిది డెబ్బై ఐదు, తొమ్మిది వందల రూపాయలు. నలభై తొమ్మిది, నలభై తొమ్మిది, నలభై తొమ్మిదికి దగ్గరకు వచ్చేసింది.
పాతిక
గాడ్. తొమ్మిది ఇరవై ఐదు, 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 ఆ తొమ్మిది ఇరవై ఐదు, ఏ దో అడే పోనీ తొమ్మిది ఇరవై ఐదు, యాభై రెండు కొట్టేస్తా. తొమ్మిది ఇరవై రండి, తొమ్మిది ఇరవై ఐదు,
అన్న యాభై చెప్పి కొట్టేయండి, ఇక బత్తి చెప్పి కొట్టేయండి.
యాభై రూపాయలు.
కాదు కాదు, ఆడ అడగండి.
మీరంటే మీ పెడుతున్నారు.
ఆడ యాభై రూపాయలు కొట్టేయండి అంటున్నాను.
నూట యాభై,
కొట్టేది యాభై నూట
నూట యాభై.
నూట యాభై రూపాయలు. ఏ దోడే పోనీ యాభై రూపాయలు, యాభై రూపాయలు,
చూసారా మూమెంట్ ఎట్ట వచ్చిందా?
యాభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, యాభై ఒకటి, ఒకటి ఇరవై ఐదు, ఒకటి ఇరవై ఐదు, యాభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై రెండు రూపాయలు, రెండు రూపాయలు,
పాతిక పాతిక పాతిక.
ఎటు ఊపి నువ్వు అర్థం కావట్లేదు అన్న.
ఒకటి డెబ్బై ఐదు, ఏ దో అడై పదిహేను వేల నూట డెబ్బై ఐదు రూపాయలు. ఏ దో అడై పోనే రెండు రూపాయలు పెట్టి కొట్టేస్తా, రెండు పెట్టి కొట్టేస్తా,
అక్కడెక్కడో ఆగిపోవాల్సింది, చాలా ముందుకు వచ్చింది. ఆడ నూట డెబ్బై రూపాయలు ముందుకు వచ్చింది.
రెండు డెబ్బై ఐదు పెట్టి కొట్టేస్తా.
అన్న వచ్చి లేపిండు.
అన్న వచ్చి లేపాడు.
పదిహేను వేల నూట డెబ్బై పదిహేను వేల నూట డెబ్బై ఐదు రూపాయలు. ఏ దో అడే పోనే పోతుంది అన్న, పోతుంది. తీరు తీని బారు.
రెండే.
ఇది ముప్పై ఎనిమిది.